గుంటూరు నగర విస్తరణను దృష్టిలో ఉంచుకొని అమృత్ 2.0 పథకం కింద గోరంట్లలో వాటర్ వర్క్స్ చేపడుతున్నట్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు మున్సిపల్ కార్యాలయంలో వాటర్ వర్క్స్ కి సంబంధించి నమూనాను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ అమృత్ 2.0 పథకం యొక్క విధి విధానాలు, ఈ వాటర్ వర్క్స్ కు కేటాయించిన నిధుల వివరాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో Ramanjaneyulu, mayor Ravindra, commissioner Puli Srinivasulu, MLC Yesuratnam, deputy mayor Sajjilal కూడా పాల్గొన్నారు.
మీరు గుంటూరు ప్రాంతంలో చూసుకుంటే ముఖ్యంగా మూడు సమస్యలు ఉన్నాయి. ఒకటి ట్రాఫిక్, దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఉంది. రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మూడోది వాటర్ సప్లై. ఈరోజు వాటర్ సప్లై గురించి మాట్లాడటానికి చేశాం. టోటల్గా గుంటూరు చుట్టుపక్కల ప్రాంతం మొత్తం తీసుకుంటే దీన్ని మూడు ప్రాంతాలుగా డివైడ్ చేశారు. ఒకటి గుంటూరు కోర్ ఏరియా, అదేవిధంగా గుంటూరు వీకర్ సెక్షన్స్ కొన్ని సపరేట్గా ఉన్నటువంటి ఏరియాలు, బుడంపాడు, బొంతపాడు, ఏటుకూరు, ఈ మూడిటికి ఒకటి. తర్వాత మూడోది మర్జ్డ్ విలేజెస్, మొత్తం వచ్చేసి ఒక 10 విలేజెస్. ఇవి తీసుకుంటే ఎంటైర్ గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో వాటర్ కావాల్సినటువంటి ఏరియాలు ఇవి మూడు. ఉందో ఇది కృష్ణానది నుంచి స్ట్రైట్గా తీసుకొని ఇక్కడికి గోరంట్ల ఏరియాకి వస్తుంది. ఇందులో కృష్ణానది దగ్గర ఒక పంపింగ్ మెకానిజం ఉంటుంది, గోరంట్ల దగ్గర రిజర్వాయర్లో క్లీన్ చేసి అక్కడి నుంచి పంపింగ్ మెకానిజం ఉంటుంది. ఇదంతా స్ట్రైట్ లైన్ తీసుకుంటా ఉన్నారు. ఇందులో railway lines, national highways, canal క్రాసింగ్స్ని అన్నిటినీ బైపాస్ చేస్తూ ఈ లైన్, ఇది న్యూ వాటర్ లైన్ ప్లస్ ఇది సస్టైనబుల్ వాటర్ లైన్. అంటే కృష్ణానది నుంచి ఎప్పటికీ నీటి సమస్య లేకుండా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనం చేయబోయేటువంటి ఏ
అమృత్ 2 వీకర్ సెక్షన్ కాలనీకి కానీ, అదేవిధంగా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ కింద శాంక్షన్ ఇచ్చినటువంటి మొత్తం 571 కోట్ల రూపాయలు. అందులో మనకిప్పుడు 208 కోట్ల రూపాయలు అండర్ పైప్ లైన్, ఇది కూడా తొందరలోనే వస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని విత్ ఇన్ ఇయర్లో నిలబెట్టుకున్నటువంటి ఘనత మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి ఆయన ఆలోచన విధానం ఏదైతే ప్రజలకు ఇచ్చారో ఆ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పరన్నటువంటిది రుజువైంది. మరి గతంలో మనం 5 సంవత్సరాలు చూశాము.
కార్పొరేషన్లో కలిసినటువంటి గ్రామాలు మంచినీటికి కటకటలాడుతున్నా కూడా పట్టించుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వం, కోర్ ఏరియాలో కనీసం తాగడానికి మంచినీళ్ళు అడిగితే పట్టించుకోలేనటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు ఏ రకంగా తిరస్కరించారో, మరి వారి సమస్యలు పరిష్కరించడానికి
ఇచ్చినటువంటి మాట ప్రకారం ఏదైతే సూపర్ 6 ద్వారా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరును అందిస్తామనేటువంటి మాటను గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఇద్దరు కూడా దీన్ని సాధించడానికి ప్రతి ఒక్క గ్రామంలో కూడా సురక్షితమైనటువంటి నీరు అందించాలనే ఆలోచనతో సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ ద్వారా ఏదైతే అమృత్ 2.0 స్కీమ్కి సంబంధించినటువంటి నిధులను, ఎందుకంటే గుంటూరు మహానగరంగా మారుతూ ఉంది, జనాభా రాబోయేటువంటి 10-15 సంవత్సరాల్లో దాదాపు 20,45,000 ఇక్కడ అంచనాలు ఇచ్చారు. 20 లక్షల జనాభాగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి వీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మర్జ్ విలేజెస్తో పాటు కోర్ సిటీలో ఉన్నటువంటి అన్ని ఏరియాస్ కూడా మంచి సస్టైనబుల్ రిసోర్సెస్ ద్వారా మంచినీటిని అందించాలనే ఒక ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహానగరంగా మారుతున్నటువంటి గుంటూరు నగరంలో అవసరమైనటువంటి మంచినీటి సదుపాయాల్ని పూర్తిగా మెరుగుపరిచేటువంటి విధంగా కృష్ణానది ద్వారా దాదాపు అమృత్ 2.0లో 331 కోట్లతో లైన్ వేయడమే కాకుండా సంపులు కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ వీటినన్నిటి కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం తీసుకోవడం, అంతేకాకుండా 32 కోట్లతో మెర్జ్ విలేజెస్లో ఉన్నటువంటి యుఐడిఎఫ్ ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కూడా దాదాపు 200 కోట్ల రూపాయలు గుంటూరు నగరానికి కేటాయించడం చాలా సంతోషం. పెద్ద ఎత్తున నగరంలో మంచినీటి ఇక్కట్లు లేకుండా ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ఒక మంచి గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు గారు.